రాష్ట్ర ప్రభుత్వంతో గూగుల్ సంస్థ కీలక ఒప్పందం చేసుకుంది. అంతర్జాతీయ స్థాయి అవకాశాల కోసం యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వనుంది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలకు గూగుల్ సహకరించనుంది. Is of living తమ ప్రభుత్వ లక్ష్యమని ఒప్పందం సందర్భంగా మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. దైనందిన జీవితంలో ప్రజలు తమకు అవసరమైన వివిధ రకాల ధ్రువపత్రాలు, సేవల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి అందుబాటులో ఉండే సెల్ ఫోన్ వంటి సాధనం నుంచే ఆయా సేవలను అందుబాటులోకి తేవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అంతర్జాతీయంగా వస్తోన్న మార్పులకు అనుగుణంగా అవకాశాలను అందిపుచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలి అడుగు వేసింది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణల కోసం రాష్ట్ర ప్రభుత్వం, గూగుల్ సంస్థ మధ్య కీలక ఒప్పందం జరిగింది. రాష్ట్ర IT, electronics, RTG శాఖల మంత్రి లోకేష్ సమక్షంలో Google Maps India general manager Lalitha Ramani, AP real time governance శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ మధ్య సచివాలయంలో అవగాహన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం అంతర్జాతీయంగా ఏఐ రంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా రాష్ట్రంలోని స్కూళ్లు, కళాశాలల్లో గూగుల్ సంస్థ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. స్టార్టప్లు, సంప్రదాయ పరిశ్రమలు, చిన్న వ్యాపార సంస్థలకు అవసరమైన ఏఐ ఆధారిత సేవల కోసం శిక్షణ కార్యక్రమాలను చేపడుతుంది. ఆరోగ్య సంరక్షణ, పర్యావరణ సుస్థిరత వంటి అంశాల్లో గూగుల్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తుంది. ఏఐ ఆధారిత రంగంలో యువతకు అవసరమైన శిక్షణ, వనరులు అందించడం ద్వారా నైపుణ్యాభివృద్ధికి గూగుల్ సహకారం అందిస్తుంది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలు, స్టార్టప్ ఎకోసిస్టమ్ ఏర్పాటుకు గూగుల్ సంస్థ సహకారాన్ని అందిస్తుంది. Is of living తమ ప్రభుత్వ విధానమని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. దైనందిన జీవితంలో ప్రజలు తమకు అవసరమైన వివిధ రకాల ధృవపత్రాలు, సేవల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి అందుబాటులో ఉండే సెల్ ఫోన్ వంటి సాధన నుంచే ఆయా సేవలను అందుబాటులోకి తేవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. యువతకు ఏఐ ఆధారిత భవిష్యత్ అవకాశాలను కల్పించేందుకు గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఏఐ ఆధారిత ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేయడం, క్లిష్టమైన రంగాల్లో ఏఐ సేవలను వినియోగించడం ద్వారా కార్యకలాపాలను సులభతరం చేయడం, ఏఐలో శక్తివంతమైన స్టార్టప్ పర్యావరణ సంస్థ నెలకొల్పడం, స్థానిక స్టార్టప్లకు మద్దతివ్వడం, ప్రజలకు ఏఐ ప్రయోజనాలను అందుబాటులోకి తేవడం గూగుల్ ఒప్పందం ముఖ్యోద్దేశమని తెలిపారు. ఏఐ ఆధారిత సాధికారతకు అవసరమైన వర్క్ ఫోర్స్ ను తయారు చేయడంలో గూగుల్ కీలక పాత్ర వహిస్తుందన్నారు. గూగుల్తో తాము చేసుకున్న ఒప్పందం ద్వారా ఏఐ రంగంలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోవడంతో పాటు యువతకు అంతర్జాతీయ స్థాయి నైపుణ్య శిక్షణ లభిస్తుందని, తద్వారా అపారమైన అవకాశాలు అందుబాటులోకి వస్తాయని లోకేష్ వెల్లడించారు.
పరిపాలనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించడం ద్వారా ప్రజలకు వేగవంతమైన, మెరుగైన సేవలు అందించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ఒప్పందం చేసుకుంటున్నామని Google maps general manager Lalitharamani తెలిపారు. AP ప్రభుత్వంతో కలిసి చేపట్టే కార్యక్రమాలు భవిష్యత్తు ఏఐ ఆధారిత సేవల్లో సాధికారత సాధించడానికి ఆలంబనంగా నిలుస్తాయని అన్నారు.